ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. parasa Tv అందిస్తున్న వైశాఖ పురాణం పద్నాలుగో రోజు భాగానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. యమధర్మరాజు నరకలోకమంతా ఖాళీ అయిపోతోంది, వైశాఖ వ్రతాన్ని అందరూ ఆచరించేస్తున్నారు అనేటువంటి ఒక బాధతో ఉన్నాడు. ఆ వైశాఖ వ్రతాన్ని అందరి చేత చేయిస్తున్నటువంటి కాశీరాజు మీద యుద్ధానికి కూడా వెళ్ళాడు. అక్కడ సుదర్శన చక్రం రక్షణగా నిలిచింది. యమధర్మరాజుకి భంగపాటు కలిగింది. బ్రహ్మలోకం వచ్చి బ్రహ్మగారికి తన బాధంతా తెలియజేసుకున్నాడు. అప్పుడు బ్రహ్మ చాలా ప్రశాంతంగా అంటున్నాడు ఆయన, నాయనా అంటూ బ్రహ్మగారు చెప్తున్నారు, నీవెందుకు విచారిస్తున్నావు నాకు అర్థం అవటం లేదు. సజ్జనులకు బాధ కలిగించినటువంటి వారికి జీవితాంతం బాధలు తప్పవన్నారు ఫస్ట్ మాట ఆయన. సద్భావన కలిగినటువంటి సత్కార్యములు చేసేటువంటి వారికి, సహృదయత కలిగినటువంటి వారు ఎవ్వరైనా సరే వాళ్ళకి అవరోధములు కలిగించినా, వాళ్ళకి బాధ కలిగించినా, వాళ్ళని కష్టపెట్టినా ఆ ఫలితాన్ని ఎవరైతే వాళ్ళని బాధ పెడతారో, ఎవరైతే వాళ్ళ కష్టాలు గురి చేస్తారో వాళ్ళు జీవితాంతం అనుభవించవలసి ఉంటుంది. ఈ విషయాన్ని బాగా గుర్తు పెట్టుకోవాలి. ఇది సాక్షాత్తు బ్రహ్మగారు చెప్పినటువంటి మాట. ఇంకా చెప్తున్నాడు ఆయన, అసలు విష్ణు నామాన్ని భక్తితో ఉచ్చరించినటువంటి వారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని నీకు తెలీదా? నామస్మరణ అందున కలియుగంలో చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఆ నామాన్ని మనం ఆస్వాదించాలి, అనుభూతి చెందుతూ పలకాలి. అందరూ నామం పలికేస్తే ఆ ఫలితం వచ్చేస్తుందంటే దానికి ఒక విధానం ఉంటుంది. మనస్సు రమించాలి, ఆ భావనకు లోనవ్వాలి. అందుకే కవులు ఎంత గొప్పగా చెప్పారు, పివరే రామరసం అన్నారు. అంటే రామరసాన్ని తాగేయమంటున్నాడు. అంటే రామనామం అనేటువంటి రసాన్ని తాగమంటున్నాడు. మనం జ్యూస్ అది తాగితే ఎంత ఆనందం పొందుతామో అలా తాగాలట రామనామాన్ని. మరి రామదాస్ ఏమన్నాడు? ఓ రామ నీ నామం ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా అన్నాడు. నామం రుచిగా ఉండడం ఏమిటి? అది అనుభవించినటువంటి వాళ్ళకి తెలుస్తుంది.
అందువల్ల అలాగ భక్తితో మనస్సుతో లీనమయ్యి మనస్సు పెట్టి అంటారు. అలా మనస్సు పెట్టి ఆ నామాన్ని పలికినటువంటి వాళ్ళందరికీ విష్ణులోక ప్రాప్తి సులభంగా కలుగుతుందని నీకు తెలీదా? రాజాజ్ఞ చేత వైశాఖ వ్రతాన్ని ఆచరిస్తున్నటువంటి ఆ ప్రజలందరూ కూడా విష్ణులోకానికి చేరుకోవడంలో ఆశ్చర్యమేముంది? వాళ్ళకి నరకం ఎలా కలుగుతుంది? నరక బాధ ఉండదు కదా ఇంకా అని బ్రహ్మగారు చెప్తున్నాడు వాటి ఇదంతా. అయినా నీకు విష్ణు మహత్యాన్ని గురించి తెలీదా? గోవిందనామములు భక్తి శ్రద్ధలతో ఒక్కసారి పలికితే నూరు అశ్వమేధయాగములు చేసిన ఫలితం వస్తుందని తెలీదా అన్నాడు. గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద అనేటువంటి ఆ గోవిందనామములు భక్తి శ్రద్ధలతో ఒక్కసారి పలికితేట నూరు అశ్వమేధయాగముల ఫలితం వస్తుంది. సాధారణంగా మనం గోవిందనామాలు చెప్పేటప్పుడు అదే చూసి ఇంకా ఎన్ని నామాలు ఉన్నాయి, ఇంకా ఎన్ని నామాలు ఉన్నాయి అనుకుంటాం. ఇంకా అప్పుడు ఫలితం ఏమొస్తుంది? అప్పుడే అయిపోయాయా అనిపించేటట్టుగా ఉండేటువంటి భావనతో చేసినటువంటి వారికి ఆ ఫలితం వస్తుంది తప్ప, సరే మొదలెట్టేసాం ఇంకా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాం, పూర్తయ్యే వరకు ఉండాలా, మధ్యలో వెళ్ళిపోవచ్చా, ఇలాంటి భావంతో ఉన్న వాళ్ళు ఎంతమంది లేవు. వెళ్ళిపోవాలని ఉంటుంది, వెళ్తే ఏమైనా దోషమేమో అనుకుంటాం. అక్కడ ఎక్కడుంది త్రికరణ శుద్ధి? అందువల్ల భక్తితో పలికితే దాని ఫలితం ఎంత గొప్పగానో ఇస్తాడు శ్రీ మహావిష్ణువు. అది బ్రహ్మగారు చెప్తున్న మాటలు ఇవి. ఇంకా చెప్తున్నాడు ఆయన బ్రహ్మగారు ఇంకా ఎంత చక్కగా అంటున్నారు, ఎన్ని యజ్ఞాలు చేసినటువంటి వారైనాను సరే, ఎన్ని నదులలో మునిగినా సరే లభించేటువంటి ఆ పుణ్య ఫలములు ఏవైతే ఉన్నాయో అవి కొంతకాలం అనుభవించి స్వర్గలోక భోగాలు అనుభవించి మరలా జన్మలెత్తవలసి వస్తూ ఉంటుంది. కానీ విష్ణునామమును భక్తితో పలికినటువంటి వారికి జన్మరాహిత్యం అయిపోతుంది, మోక్షాన్ని పొందేస్తారు. ఎక్కడికి వెళ్ళకపోయినా, అంటే కురుక్షేత్రము, ఇటువంటి తిరుపతి అని, శబరిమలని, దీక్షలని ఇవేమీ వెళ్ళకపోయినా, పుణ్య నదులలో మునగకపోయినా, నామస్మరణ భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటే వారు విష్ణు సాయుధ్యాన్ని పొందుతున్నారు, విష్ణులోకాన్ని చేరుతారు. అది నీకు తెలీదా యమధర్మరాజా, నీకు నేను చెప్పాలా కొత్తగా అంటున్నాను. అందులో వైశాఖ మాసంలో విష్ణునామస్మరణ, విష్ణు స్మరణ, విష్ణు పూజ చేసిన వారు సర్వపాపములు నశిస్తాయి కదా, ఇంకా వాళ్ళకి నరక బాధ ఎక్కడుంటుంది? ఇంకా మనందరికీ శ్రీ మహావిష్ణువే కదా జగన్నాథుడు, మనందరి పోషకుడు ఆయనే కదా, కీర్తిమంతుడు, హరిభక్తుడు, అతని జోలికి ఎందుకు వెళ్ళావు? అతను అనేక మంది చేత వైశాఖ వ్రతాన్ని ఆచరింపజేస్తున్నాడు, అందరికీ విష్ణులోక ప్రాప్తిని కలిగిస్తున్నాడు. కాబట్టి యమధర్మరాజా, నీ కోసం విష్ణు భక్తుడైనటువంటి ఆ కీర్తిమంతుణ్ణి శిక్షించే శక్తి నాకు లేదు. ఇంకా చెప్తున్నాడు, నువ్వెందుకు బాధపడతావు అసలు? నీకు అప్పచెప్పాము ఒక బాధ్యత, పాపుల యొక్క వాళ్ళ పుణ్య పాపకర్మలన్నీ, మరణించిన వారి యొక్క లెక్కలన్నీ తేల్చి వారికి తగిన విధంగా శిక్షలు అమలుపరచు అని. నువ్వు ఖచ్చితంగానే చేస్తున్నావు కదా, ఆ విధి నిర్వహణలో లోపమేం చేయట్లేదు కదా. రాకపోతే నువ్వేం చేస్తావు? యజమాని చెప్పిన పని సక్రమంగా చెయ్యకపోతే పాపము అంటున్నావు. నువ్వు సక్రమంగా చేస్తున్నావు, నీ వల్ల అవ్వటం లేదు. అది యజమానికి చెప్తావు, నేను ఇంతవరకు చేశాను, ఇది ఇలా జరుగుతోంది, ఇంకా నాకు వల్ల కావట్లేదని చెప్తావు. అప్పుడు నీకు పాపం ఎక్కడుంటుందయ్యా, నీకు దోషం ఎక్కడుంటుంది? కాబట్టి నువ్వు ఏ విధంగానూ ఆందోళన చెందవద్దు అన్నాడు. అంటే అప్పుడు యమధర్మరాజు కొద్దిగా శాంతించాడు, తన ఆవేదనను కొంత తగ్గించుకున్నాడు. అయినా అతను ఒక మాట అంటున్నాడు, స్వామి, నీ ఆజ్ఞను పాటించి నేను కృతార్థుణ్ణయ్యాను, ఇంకా చాలు, నేను మరలా నా పూర్వపు ఉద్యోగానికి వెళ్ళాలని అనుకోవట్లేదు. అంటే యమధర్మరాజు పదవిని నిర్వహించాలని అనుకోవట్లేదు అది చెప్పేస్తున్నాడు అన్నమాట. నేను కీర్తిమంతుడు పరాక్రమముతో వైశాఖ వ్రతములతో భూమిని పరిపాలించుచుండగా నేనింకా న్యాయాధికారాన్ని వహించను, యమధర్మరాజుగా నేను ఉండను. ఆ రాజు వైశాఖ వ్రతాన్ని మానేటట్లుగా చేస్తే నేను నా బాధ్యతలు నిర్వహిస్తాను. నేను ఎంత సంతోషిస్తానో తెలుసా? తండ్రికి, మరణించినటువంటి తండ్రికి గయా అనేటువంటి పుణ్యక్షేత్రంలో శ్రాద్ధము పెట్టినట్లయితే ఎంత ప్రీతి చెందుతాడో అంత ఆనందాన్ని పొందుతాను. కాబట్టి ఈ విషయంలో నువ్వేమైనా చేయగలవా, ఆలోచించు అన్నాడు మళ్ళీ బ్రహ్మగారితో. నా కోరిక తీరే ఉపాయం ఏమైనా ఉంటే చెప్పు అన్నాడు. అప్పుడు బ్రహ్మగారు అన్నారు మళ్ళీ, విష్ణు భక్తుడితో నీకు విరోధం ఏమిటయ్యా? విష్ణు భక్తులతో విరోధం పెట్టుకుంటారా ఎవరైనా? అంతకుముందు ఒకసారి పెట్టుకున్నాడు శివభక్తులతోటి, మార్కండేయుడి విషయంలో భంగపడ్డాడు. అలా విష్ణు భక్తులతో ఎందుకు నీకు విరోధము? కాబట్టి మనం నిన్ను శ్రీహరి వద్దకు తీసుకువెళ్తా అన్నాడు, ఇప్పుడే బయలుదేరి వెళ్దాం మనం.
ఆ విష్ణుమూర్తి దగ్గరే నీ బాధలు చెప్పుకుంది, కానీ ఆయనే ఏదైనా తరుణోపాయం చూపిస్తాడని బ్రహ్మగారు విష్ణు ఆ యమధర్మరాజుని తీసుకొని విష్ణులోకానికి వెళ్ళిపోయారు. వెంటనే వెళ్ళిపోయి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని క్షీర సముద్రంలో శేషతల్పముపై పవళించి ఉన్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనాన్ని చేసుకుని భక్తితో నమస్కరించారు. విష్ణువు చూశాడు వీళ్ళిద్దరిని చూసి, మీరు ఎందుకు ఇలా వచ్చారు అని. యమధర్మరాజు ఏమిటి అలా చాలా దిగులుగా ఉన్నాడు, తల వంచుకుని ఉన్నాడేమిటి, ఈ విషయం ఏమిటి అన్నాడు ఆయన ఏమీ తెలియనట్లుగా. అప్పుడు బ్రహ్మగారు చెప్పారు, కీర్తివంతుడు అనేటువంటి మీ భక్తుడు వైశాఖ వ్రతాన్ని అందరి చేత ఆచరింపచేస్తున్నాడు, అందరూ విష్ణులోక ప్రాప్తిని పొందుతున్నారు, నరకం ఖాళీ అయిపోయింది, దాంతో దిగులు చెందాడు, కీర్తిమంతుడి మీద యుద్ధానికి వెళ్ళాడు, సుదర్శన చక్రం అడ్డుపడింది, మరలా నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నాడు, ఏదో తరుణోపాయం చూపించమని. నీ భక్తుల జోలికి వెళ్ళడానికి మేమెంత వారము, అందుకే తరుణోపాయం సూచిస్తామని నీ దగ్గరికే తీసుకొచ్చాను అని విష్ణుమూర్తికి విషయాన్ని వివరించాడు. అప్పుడు విష్ణుమూర్తి చెప్తున్నాడు, ఒక మాట చెప్తున్నాడు విష్ణుమూర్తి, నేను లక్ష్మీదేవినైనను, నా ప్రాణములనైనను, ఈ దేహమునైనను, నేను ధరించేటువంటి శ్రీవత్సాన్నైనను, కౌస్తభాన్నైనను, ఆఖరికి నా వాహనమైనటువంటి గరుత్మంతుణ్ణైనా, నేను ఉండేటువంటి వైకుంఠాన్నైనా, క్షీర సముద్రాన్నైనా ఏదైనా సరే విడిచిపెట్టడానికి వెనుకాడను. కానీ నా భక్తుడిని మాత్రం విడిచిపెట్టను. అతన్ని కాచుకుంటాను, అతన్ని రక్షిస్తాను, అతని వెంట ఉంటాను, అతని బాధ్యత నేనే తీసుకుంటాను, ఇది నా నియమము అన్నాడు శ్రీ మహావిష్ణు. భక్తులకి అందుకే ఆయన నామాల్లో చాలా చక్కటి నామాలు ఉంటాయి. ఆర్తత్రాణపరాయణుడు, ఆర్తితో పిలవాలి. ఆర్తితో కనుక నువ్వు పిలిచినట్లయితే నీ పట్ల ప్రసన్నుడవుతాడు. ఆపద మొక్కులవాడు, ఆపదలలో ఆయన తలుచుకుని భక్తితో ఆర్తితో ప్రార్థిస్తాం కాబట్టి ఆ కష్టములు తీర్చుతాడు కాబట్టి ఆపద్బాంధవుడు అయ్యాడు ఆయన. ఆపద్బాంధవా, అనాథ రక్షక, జగన్నాథ, గోవింద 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 అంటూ పిలుస్తూ ఉంటాం మనం. అందుకే ఆయన ఒక చేత్తో అభయముద్ర ఉంటుంది, మరొక చేత్తో ఇలా చూపెడతాడు ఆయన, ఒక వేలు ఇలా చూపెడతాడు. అంటే పాదములను ఆశ్రయించడం అంటే నన్ను ఆశ్రయించు, అభయాన్ని పొందు అని స్వామి చెబుతూ ఉంటాడు ఎప్పుడు కూడా.
అందువల్ల విష్ణువు చెప్తున్నాడు, నేను భక్తుల జో భక్తుల జోలికి వస్తే సహించను, నేను నా భక్తులు నేను కాపాడుకుంటాను. యమధర్మరాజా, నీ దుఃఖాన్ని పోవడానికి కావాలంటే ఒక ఉపాయం చెప్తాను అని ఒక ఉపాయాన్ని చెప్పబోతున్నాడు. చూసారా ఎంత ఆసక్తిగా జరుగుతుందో మీకు ముందు తెలియజేశాను. ఈ వైశాఖ పురాణం చాలా విశేషమైనటువంటిది, ఒక్కసారైనా వినాలి. చాలా మంది కొత్తగా ఈ సంవత్సరమే వింటున్నామండి, ఇంతకుముందు ఇది వైశాఖ మాసంలో పురాణం ఉందని కూడా తెలియదండి అంటూ ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాంటి వారందరికీ వైశాఖ వ్రతాన్ని ఆచరించిన ఫలాన్ని పొందుతున్నారు. ఒక్క పురాణం వింటే చాలు కొంతసేపు. మీరు మరొక ఇద్దరికో ముగ్గురికో మీరు కథని మీరు చెప్పినా పర్వాలేదు, ఇలా జరిగిందని వాళ్ళు వినేటట్టుగా చేసినా పర్వాలేదు. వాళ్ళకు కూడా ఈ parasa Tv ద్వారా వస్తున్నటువంటి కార్యక్రమాలు చూసేటట్లుగా వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి, ప్రోత్సహించండి. ఇలాంటి కార్యక్రమాలు మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఈ వైశాఖ వ్రత విశిష్టతను తెలియజేసుకో తెలియ తెలుసుకొని మా ఊరికి దగ్గరగా ఉన్నటువంటి ప్రక్కిలంక గ్రామంలో దూడల నారాయణ అనేటువంటి ఆయన ఇంట్లో వాళ్ళ కొడుకు కోడలు కూడా భక్తులందరినీ పిలుచుకుని వైశాఖ వ్రతాన్ని, వైశాఖ పేరంటం లాంటిది నిర్వహించారు. వైశాఖ పూజా కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించడం జరిగింది. ఆ విశేషాన్ని కూడా మీరు ఈ రోజు వీడియోలో కొన్ని కొంత పార్ట్ ఇవ్వడం జరుగుతుంది. వాటిని కూడా చూసి చూడండి. ఈ పదిహేను రోజుల సమయం ఉంది. మీరు కూడా మీ ఇంట్లో వీలు కలిగితే ఒక్కరోజు వైశాఖ పూజని నిర్వహించుకోండి. లక్ష్మీనారాయణుల పూజని, సీతారాముల పూజని నిర్వహించుకోండి. మీకు అందుబాటులో మీకు తెలిసిన విధంగా ఏ విధంగా విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అందరికీ అందరినీ కూర్చోబెట్టి చక్కగా గోవింద నామస్మరణ చేయండి. మీకు కుదిరిన ప్రసాదం ఏదో పెట్టండి. అందరు మీరు అనండి, అందరి చేత అనిపించండి. అది పది మందా, పదిహేను మందా, ఇరవై మందా మీ వీలును బట్టి చేసుకోండి. వైశాఖ మాసంలో ఎంత చేస్తే అన్ని వందల రెట్లు ఫలితాన్ని పొందుతారని పురాణం వినడం ద్వారా అర్థం చేసుకోండి. బ్రహ్మగారు చెప్తున్నారు, విష్ణువు చెప్తున్నారు, యమధర్మరాజుకి కలిగిన పరాభవం చూస్తున్నారు. ఇంకంతకంటే ఇంకేం కావాలి మీకు? కాబట్టి తప్పనిసరిగా వైశాఖ వ్రతాన్ని ఒక్కరోజైనా ఆచరించి సత్ఫలితాలు పొందే ప్రయత్నం చేయండి. రేపటి భాగంలో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ వనాసురవధ రామ స్వర్గత శంభుప సంస్థుత రామ వతనయ కుశల వనందిత రామ అశ్వమేధ క్రతు దీక్షిత రామ కాలవేంక సురపద రామ అయోధ్యాజన ముక్తిత రామ విధిముఖ విబుధానందకర హనుమంత వారిధి లంఘన హనుమంత జయ వీరవరేణ్య హనుమంత రవిసుత సచివ హనుమంత జయ సవినయ భావ హనుమంత సుందర రూప హనుమంత జయ మందస్మిత ముఖ హనుమంత వేద వినుత్తమ హనుమంత జయ వేదాంత ప్రియ హనుమంత పరమ దయాకర హను జయ మంగళం నిత్య శుభ మంగళం జయ జయ మంగళదాయక సకల శుభదాయక శ్రీరామ జయ రామ జయ జయ రామ గోవిందా.